సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ఈరోజు సాయిబాబా మందిరంలో నిత్య పూజలు యథావిధంగా జరుగును. కొత్త సంవత్సరం వేడుకలు అంగరంగ వైభవంగా ఉగాది పండుగ నాడు పులుపు, చేదు, తీపి, వగరు, కారం, ఉప్పు కలిపి ఉగాది అన్నారు. జీవితంలో వచ్చే కష్టాలను సుఖాలను కూడా ఆత్మీయ బంధం గుర్తు చేసుకునే పండుగ ఉగాది అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులు గుడి అర్చకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజలు సుభిక్షంగా ఉంటారు. ముఖ్యంగా శనగలు బాగా పండుతాయి. ఎర్రమట్టి గల నేలలు బాగా పంట దిగుబడినిస్తాయి. శనగలు బాగా పండు పండేటటువంటి అవకాశం ఉన్నది. అది కూడా ఎర్రమట్టి నేలలు ఏవైతున్నాయో అవి అనుకున్న దానికంటే ఎక్కువ దిగుబడి ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ధాన్యాధిపతి చంద్రుడు అవడం వలన ఆవులు సంపూర్ణ ఆరోగ్యంతో విలసిల్లుతారు. పాలను సమృద్ధిగా ఇస్తాయి. ప్రజలంతా మంచి ఆరోగ్యంతో ఉంటారు. దేశం సుభిక్షంగా ఉంటుంది. వర్షములు అధికం కావటం వలన జల జలవృద్ధి కూడా ఉండే అవకాశం ఉంటుంది. అంటే కొన్ని కొన్ని ప్రాంతాలు అంటే ఇందాక రెండు భాగాలే వర్షం అన్నారు, మళ్ళీ ఇక్కడ సమృద్ధిగా ఉందంటే చంద్రుడు ధాన్యాధిపతి అవడం వలన, అంటే చంద్రుడు మంచి పరిపాలిస్తాడు కాబట్టి చంద్రుడు ధాన్యాధిపతి అవడం వల్ల ఆ వర్షం కూడా కొంచెం ఎక్కువ, అంటే పంటలు సరిపోయేటటువంటి విధంగా ఉంటుంది. అర్ఘాధిపతి శని అవడం చేత నువ్వులు, మినుములు, ఉలవలు మొదలైనటువంటి నల్లధాన్యాలు ఎక్కువగా పండుతాయి. నల్లరేగడి భూములు సారవంతంగా ఉండి మంచి పంటలను కూడా ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మేఘాధిపతి శని అవడం వలన మధ్యమంగా ఒక మోస్తారుగా పండుతాయి. వస్తువుల ధరలు తగ్గుతాయి. వర్షాలు అల్పంగా అప్పుడప్పుడు కురుస్తాయి. నల్లని పంటలు అధికంగా పండేటటువంటి అవకాశం ఉన్నది. అదేవిధంగా గురుడు రసాధిపతి కావడం చేత పంటలకు అనుకూలంగా వర్షాలు కురుస్తాయి. వృక్షములు బాగా పెరుగుతాయి. అన్ని రకముల ఫలములు సమృద్ధిగా లభిస్తాయి. ప్రజలకు ఎల్లవేళలా ఆరోగ్యం సమకూరుతుంది, ఆరోగ్యం ఉంటుంది. దేశం సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండేటటువంటి అవకాశం ఉన్నది. అదేవిధంగా కుజుడు నీరసాధిపతి అవడం చేత కస్తూరి, రాగి, చందనము, పగడాలు, అగరు, కుంకుమ వంటి సుగంధ లేపనాలు ఇంకా మరికొన్ని ఎర్రని వస్తువులు పుష్కలంగా లభిస్తాయి. బంగారము అందరికీ అందుబాటులోకి వచ్చేటటువంటి విధంగా ధర తగ్గేటటువంటి అవకాశం కూడా ఉన్నది. ఇది నవనాయకులు ఇచ్చేటటువంటి ఒక్కొక్క ఫలితం అన్నమాట. దానితో పాటు పశుపాలకుడు పశుపాలకుడు యముడు కావడం చేత పాడి పంటలు తగ్గుతాయి. మధ్యమ వర్షములు, మధ్యమ సస్యము, ధరలు అధికము, అక్కడక్కడ సస్యహాని, పశువులకు హాని, ప్రజాక్షోభ కూడా ఉండే అవకాశం ఉన్నది. పశువులకు నష్టం కూడా కలుగుతుంది. అదేవిధంగా స్థానధర్మేశ్వరుడు బలరాముడు అవడం చేత పాడి పంటలు సమృద్ధిగా ఉండును. ప్రాణికోటి క్షేమ ఆరోగ్యములు మధ్యమంగా ఉండేటటువంటి అవకాశం ఉన్నది. ధరలు కూడా మధ్యమంగా ఉంటాయి. అంటే సదా పెట్టుకోవచ్చు, కొంచెం మామూలు జనాలకు కూడా తీసుకునే విధంగా మధ్యమంగా ఉండేటటువంటి అవకాశం. ఇది నవధాన్యములు ఇచ్చేటటువంటి ఫలితాలు. అదేవిధంగా ఈ సంవత్సరం ఉగాది కంటే ముందే ఈ సంవత్సరం ఆరు నెలల వరకు కూడా ఎలాంటి ముహూర్తాలు లేవని చెప్పేసి ప్రచారంలో ఉంది. ఆరు నెలలు కాదు, చైత్రమాసం అంటే మూఢమికి సంబంధించినటువంటి విషయము. చైత్రమాసము ద్వాదశ అనగా ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు.